అగో, గీ పోరనికి ఏమైంది? గాలిలో చూస్తాడంత ఎరిగిట లేచింది ఏంది? ఓ ఫోడా, ఏం చేస్తున్నారు? గాలిలో చేపలు పడుతున్నావు ఏంది?
ఓ ఫోరి, నేను ఎవరో తెలుసా నీకు? ఆశీసిస్.
ఆ?
తెలీదా? ఎంతటి అవమానం! అరే అత విధి, ఇదే విధి.
ఏమి ఇష్టంరా?
ఆశీసినే, నీకేం తెలుసే? తల్లడంత తినుడు తిరుగుడు.
అరే కర్రసౌరిగా, నిన్ను సరవాటి సంపుతా. నల్లి నలుపు నలుపుతారా నిన్ను? గణపతి పండుగ వస్తుంది, గణపతి చెంద కోదామని నేను వచ్చిన. కొన్ని మాటలు అంటావురా నువ్వు?
ఏంది చందక్క? ఛే, ఇంకా చందకోడు వస్తాడు. నేను చూడు ఎంత మంచి గణపతి తయారు చేసినావు.
ఎక్కర్రా?
అయ్యో, అయినా నీకు కనబడదే, అది ఆశీస్సులకే కనబడుతుంది. అది చూడు, అయినా కానీ దానికి ఏ కలర్ అయినా అర్థమైతలేదు నాకు.
జెండాకాల ఏరేరా, మంచిగా ఉంటది.
కోరిక.